సారంగాపూర్ మండలం కోనాపూర్, పోచంపేట గ్రామాల్లో ఉపాధి హామీ కూలీలను కలిసి బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరించారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ఇచ్చిన తప్పుడు హామీలను, పథకాలను ఎండగడుతూ బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి బాజీ గోవర్ధన్కు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. ఆయన వెంట జడ్పీటీసీ సభ్యులు మనోహర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు రాజేందర్ రెడ్డి, వైస్ ఎంపీపీ సురేందర్, మండల గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు సంజయ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో అమలు చేసిన కళ్యాణ లక్ష్మి నిరుపేదల పాలిట వరంగా మారిందని, దేశంలో బీడీ పెన్షన్ ఇస్తున్న రాష్ట్రం తెలంగాణ మాత్రమేనని అన్నారు. మెడికల్ కాలేజీ ఏర్పాటుతో బీద మధ్యతరగతి ప్రజలకు నాణ్యమైన వైద్యం అందుతుందని, గత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో అంగన్వాడీ కేంద్రంలో పాలు ప్రతిరోజు గుడ్డు ఇస్తే నేడు అవి ఇచ్చే పరిస్థితి లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ గెలిచిన తర్వాత సంక్షేమ పథకాల్లో జాప్యం, ఆడపడుచులకు ఇవ్వాల్సిన బతుకమ్మ చీరలు సైతం ఇవ్వలేదని ఆయన పేర్కొన్నారు.
అక్కడ 2 కోట్ల రూపాయల స్కానింగ్ మిషన్ పెట్టించిన, 2 కోట్ల రూపాయలు. అట్లనే కొత్త బస్ స్టాండ్ దగ్గర ఇంతకు 3 అంతలు దవాఖాన కట్టాం. మరి మీరు ఈ నడిమిలో చూసిరో లేదో 7 అంతరాలది కడుతున్నాం. అంటే పాత బస్ స్టాండ్లో ఊరు ఊటినప్పటికెళ్ళి ఎంత ఉందో గంత కారంతలు కడుతున్నాం. ఇవాళ నీ బిడ్డ గర్భవతి అయితే ఎంత పేదోళ్ళు కానీ జీవులో తీసుకపోయి ప్రసూతి చేయించి మళ్ళీ ఇంటికి తీసుకొస్తున్నారు. వచ్చినప్పుడు బట్టలు కూడా పెట్టినాం, పైసలు కూడా ఇచ్చినాం. ఈ నడువిలో బట్టలు చక్కలేవు. ఈడ అంగన్వాడీలో తల్లి పిల్ల పోతే పాలిచ్చుడు బంద్ అయిపోయింది. మీరు అడుగురు అంగన్వాడీ టీచర్ మళ్ళీ ఉంటే. అంతకు ముందు 2 కోడిగుడ్లు ఇస్తారు. మనం కేసీఆర్ వచ్చినాక వారం వారం కోడిగుడ్లు, ప్రతిరోజు కోడిగుడ్లు ఇచ్చినాం. అంటే పేదవాళ్ళు పెళ్ళైతే, గర్భవతి అయితే, ప్రసూతి అయితే, అటెనక అంగన్వాడికి పోతే వాళ్ళ జీతాలు 4 గంటలు పెంచినాం. టీచర్ అమ్మలే, ఆశమ్మలే. ఎవరి కోసం ఎవరు పోతారు అంగన్వాడికి? నా బిడ్డ పోతా, నా మనవరాలు పోతా, నాకు కూడా మనవరాలు ఉన్నారు. కానీ పేదవాళ్ళు పోతారు. మీకోసం పనిచేసినాం. వాళ్ళ జీతాలు 4 గంటలు పెంచినాం. ప్రతిరోజు కోడిగుడ్డు పెట్టమని చెప్పి పైసలు ఇచ్చినాం. పాలు ఇవ్వమన్నాం. ఇప్పుడు పాల బంద్ అయి నెల 15 రోజులు అయిందట. ఏం పాపం చేశారు పేదోళ్ళు? అంటే కాంగ్రెస్ గెలిచినందుకేనా ఈ పాపం అంతా? చేతి గుర్తు వచ్చినందుకేనా మొండి చేయి చూపించుడు? ఈ మొండి చేయి ప్రభుత్వం మీ బతుకమ్మ చీరలు కూడా ఆపింది. ఈసారి 1వ నెల పెన్షన్లు కూడా ఆపిండ్రు.
ఒక నెల
కేసీఆర్ సార్ బయటకు వచ్చినాక ఇగో సచ్చినట్టు నిన్న మొన్న 3 రోజుల కింద వేసారు.
ఒక నెల
సంక్రాంతి నెల రాలే,
ఫస్ట్ నెల రాక మళ్ళీ ఈ నెల ఫస్ట్ వేసి.
ఇప్పుడు వేసారు కుటుంబం. కానీ మా నాన్న నన్ను సర్కార్ వాళ్ళ చదివించాడు. ఒకది సంతోషం, ఎందుకంటే అంత సోపతులు ఉన్నారు Jagityal కాడ. రెండో ఏంటంటే ఇంగ్లీష్ మాట్లాడదామంటే డాక్టర్ వస్తుంది, కానీ మొదటికి వచ్చిన చదువు వేరే ఉంటుంది ఏదైనా. మరి ఇవాళ కేసీఆర్ గారు మీ పేదింటి ప్రతి బిడ్డ ఇంగ్లీష్ చదవాలి, సన్న బియ్యం పెట్టాలి అని చెప్పి బ్రహ్మాండమైన బడి కట్టిస్తున్నారని చెప్పి సందర్భంగా చెప్తున్నాను. ఎవరైనా చేసిండ్రు ఇవన్నీ? ఇన్ని కార్యక్రమాలు చేస్తే ఒక్కసారి గెలితే నేను ఉంటుందమ్మా 10 అంత కొడితే 5 ఏళ్ళు. నేను మొదటిసారి వచ్చిన, ఓడిపోయినా, కానీ నేను ఏడలే, ప్రజల మధ్యలో తిరిగిన. అప్పుడు ఏం చేశారు కాంగ్రెస్ వాళ్ళు? నేను రాగానే గెలుతాడు పెద్ద డాక్టర్, ఇలా నాన్న వకీలు, సొబతలు బాగున్నారు, ఇటు సర్కార్ బలాలు చదివి Jagityal కాడ ఇక్కడ ఆపరేషన్ చేసే బాగున్నాయి అని ఈ ఒక్కసారి అయితే మా సార్ కోటేది, మా జీవన్ రెడ్డి సార్ కోటేది, పోయినసారి ఓడిపోయాడు అది ఇది అని చెప్పారు.
ప్రతిసారి ఒకటేసారి అంటాడు, ఎప్పుడన్నా కానీ ఈ ఒక్కసారి అంటాడు అంతే.
ఇక ఇప్పుడు మళ్ళా అలా తమ్ముడు మరదలు ఏడుసుడు మొదలు పెట్టారు, మా అన్నను గెలిపారు, మా అన్నను గెలిపారు అని. ఇక మేము ఏం చెప్పాలి చెప్పు? ఎన్ని పదవులు చేసాడు, 15 సార్లు ఓట్లు వేసారు పెంపెట్ల కోనాపురం. ఇప్పటికి మంత్రులు చేశారు, ఇప్పుడు మళ్ళీ ఎంపీ కావాలంటాడు. మన ఎంపీ అభ్యర్థి కూడా మంచి అభ్యర్థి, రైతు నాయకుడు, దయచేసి ఆలోచన చేయండి. ఇక బీజేపీ వాళ్ళు రాముడు అంటారు, దేశం అంటారు, ధర్మం అంటారు. మన గుళ్ళకైతే ఏమి ఇవ్వలే. ఆ గుళ్ళకి ఏమైనా ఇచ్చినామంటే మళ్ళీ మనమే.
ఇప్పటికి ఎంపీ సార్, ఎంపీ అరవింద్ మన దుబ్బరాజ దర్శనం చేసుకోవాలి గుడికి.
కాబట్టి ఇటు మహిళలకు, ఇటు యువతకు, మహిళలకు, యువతకు, పిల్లలకు, పెద్దోళ్లకు, రైతన్నలకు, బీడీ కార్మికులకు, దవాఖానాలకు పోతే పేషెంట్లకు అన్నీ కూడా చూసుకున్నది ఈ 10 ఏళ్ళలో మన ప్రభుత్వం. మంచి కరెంట్ వేసింది. దయచేసి కారు గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరూ మనం చెప్తున్నా. ఇక మీరు నన్ను గెలిపించారు, సర్కారు పోయింది కావచ్చు, చేతిగుడి సర్కారు వచ్చింది. ఎట్లా వచ్చింది? 2500 ఇస్తామని వచ్చింది. ఇవాళ ఏం చెప్తున్నారు తెలుసా? ఆ 6 గ్యారంటీలదేమో కార్డు జీవన్ రెడ్డి గారు అయితే Jagityal నమ్మేటట్లేరని స్టాంపు కాగితం రాసి దేవుని గుళ్ళో పెట్టాడు. దేవుని గుళ్ళే. ఇప్పుడు ఆ 2500 మహాలక్ష్మి పథకం పోయింది, ఇట్లా పట్టుకోతాం మీకు. ఇక ఇప్పుడు కొత్తగా 5 గ్యారంటీలట. మీకు మనిషికి 1,00,000 ఇస్తారట ఏడాదికి. ఇస్తారా? 2500 నమ్ముతారా?
మరి
ఉన్నదా లేదా? చూడు, ఇగో ఇదేం చూడు.
రాత్రి కూడా ఇవే మంచి
రాత్రి మంచిగా తమ్ముడు చెప్తాడు 1,00,000 ఇస్తారు ఏట అంటే నెలకు 10,000 ఇస్తారు.
రాత్రి ఇంటింటికి ఇవే మంచి సార్. ఒక్క సిలిండర్ సార్ 500 అన్నారు.
ఈ 2500 లేదు.
500 సిలిండర్ లేదు ఇప్పుడు.
ముసలోళ్ళకు 4,000 చేస్తామని ఆలో చెప్పుడు లేదు.
సిలిండర్కే చెప్పి సిలిండర్ సార్ సిలిండర్ 1020 తీసుకుంటే 3000 రూపాయలు పడ్డాయి.
తులం బంగారం లేదు. ఓ ఇక ఏటనట 1,00,000 ఇస్తారట మీ అందరికి.
ఇప్పుడు 1,00,000 రూపాయలు పొద్దుకే
నమ్ముతారా? మొడి చేయాలన్నారు. ఒక్కసారి ఇక వాళ్ళ సర్కార్ వచ్చింది, 5 ఏళ్లలో 6 ఏళ్ళు అయిపోయింది.
సార్. 11 మంది మా పోచంపేటలో పెళ్లి అయినాయి.
సార్ గెలిచిండు, కానీ పింఛన్లు రాని వాళ్ళు అట్లనే ఉన్నారు సార్,
నేను ఖచ్చితంగా ప్రభుత్వం కొట్లాడతా. ఇప్పుడు నా పని అదే.
అట్లనే ఉన్నారు. ఇప్పుడు పోయినా సరే 5 సంవత్సరాల నుంచి అట్లనే పింఛన్లు రాని సార్.
ఉన్నప్పుడు బారాల మందికి ఇప్పించినాం, చాలా మందికి ఇప్పించడానికి కొట్లాడతా, 4,000 చేసేదాకా కొట్లాడతా.
మన ప్రభుత్వం వచ్చింది, కరెంట్ ఆగిపోయింది.
నన్ను ఎట్లయితే గెలిపించారో ఇట్లనే మనం అంటుండ్రు అని చెప్పి తప్పకుండా చేస్తామని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాం.
అయ్యా పింఛన్ లేదు, బీడీ చేస్తా అని పింఛన్ లేదు. పింఛన్ నా ఇంట్లో ఒక.